KrishnaLeela. పసిపిల్లలు భగవత్ స్వరూపాలు అంటారు కదా, మరి ఆ భగవంతుడే పసిపిల్లాడైతే? అదేనండి మన అల్లరి చిన్ని కృష్ణుడి గురించే నేను చెప్తున్నది. చిన్నారి శ్రీకృష్ణుడు ఉండని ఇల్లు, తన పిల్లాడిని చిన్ని కృష్ణుడిగా అలంకరించుకుని చూసుకుని మురిసిపోని తల్లి ఉండరు కదా. నల్లనయ్యరార ననుగన్నవాడా, బుల్లి తండ్రి రార బుజ్జాయి రారా, నాన్న మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందుగాని రారా అంటూ తన బిడ్డడిని నల్లనయ్యగాను వెన్నలయ్యగాను ఊహించుకొని తల్లి అరుదు. అలాంటి చిన్ని కృష్ణుడి బాల్యలీలలో ఎన్నిసార్లు విన్నా చదివినా ప్రతిసారి కొత్తగా అమృత గుళికల్లా ఉంటాయి. ఇప్పటి మనమే కాదు, అప్పట్లో గోకులంలో ప్రజలు కూడా ఆయన లీలల్ని చూసి ఆనందంతో మురిసిపోయేవారట. ఆ లీలల్లో ఒకటి ఈరోజు ముచ్చటించుకుని తరిద్దాం రండి. ఒకసారి రేపల్లెలో కృష్ణ బలరాములు గోపబాలురతో కలిసి ఆనందంగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో కృష్ణుడు చాటుగా మన్ను తినడం ప్రారంభించాడు. అది గమనించిన తోటి పిల్లలు పరిగెత్తుకెళ్ళి యశోదమ్మకు ఈ సంగతి చెప్పారు. ఆందోళనతో తల్లి యశోద పరిగెత్తుకుంటూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, నువ్వు మన్ను తిన్నావా అని అడిగింది. కృష్ణుడు అమాయకంగా అమ్మవైపు చూస్తూ, లేదమ్మా, నేను తినలేదు అని సమాధానం ఇచ్చాడు. తల్లి యశోద, నిజమే చెప్తున్నావా? ఏది నోరు తెరిచి చూపించు కృష్ణ అని గద్దించి అడిగింది. లేదమ్మా, నేను నిజంగా మన్ను తినలేదు, ఇదిగో చూడు అని చిన్ని కృష్ణుడు నెమ్మదిగా తన నోరు తెరిచాడు. అంతే, తన చిన్నారి కృష్ణయ్య నోటిలో కనిపించిన దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయింది యశోదమ్మ. అక్కడ ఆ చిన్ని నోటిలో ఆకాశము, గ్రహాలు, నక్షత్రాలు, మహాసముద్రాలు, పర్వతాలు, సమస్త జీవజాలంతో కూడిన యావత్ సృష్టి, 14 లోకాలు కనిపించాయా తల్లికి. తను చూస్తున్నది కలో మాయో కూడా తెలియని పరిస్థితుల్లో తనని తాను మర్చిపోయింది ఆ తల్లి. మరుసటి క్షణం కృష్ణుడి మాయతో యశోద తాను చూసిందంతా మర్చిపోయి బిడ్డడిని తన ఒడిలో వేసుకుని ఏమీ జరగనట్లుగా లాలించింది. తన చిన్న కుమారుడిలో ఆ పరమాత్ముణ్ణి చూసిన యశోద ఎంత ధన్యురాలో కదా. చిన్ని కృష్ణుడు తల్లి యశోదకు చూపించిన విశ్వరూపం దేవుడు సర్వత్రా ఉన్నాడు, దేవుడిలో సర్వము ఉన్నాయి అని మనకు చెప్పే ఒక గొప్ప నిరూపణ. వెదకి చూడాలే గాని దేవుడు మనలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అందుకే పిల్లలకు చిన్నప్పటి నుంచి మనలోనూ, మన కంటికి సాధారణంగా కనిపించే వాటిలోనూ, ఎదుటివారిలోనూ కూడా భగవతత్వం ఉంటుందని, అందువలన తనను తాను గౌరవించుకోవడం, ఇతరులని గౌరవించడం ముఖ్యమని నేర్పిద్దాం. మళ్ళీ కలుద్దాం. zgnyasa ను పెంచుకుందాం, పంచుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.